జై శ్రీరామ్. మా ఊరి కోదండ రామస్వామి వారి ఆలయాన్ని దర్శించుకోవడానికి మీరందరూ కూడా ఆహ్వానితులే. రామాలయం లేని ఊరు రామనామం లేని నోరు ఉండదు అంటారు. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. రామాలయంలోకి రాగానే ముందుగా ధ్వజస్తంభాన్ని దర్శించుకుందాం. ధ్వజస్తంభం పైన కూడా సీతారాముల వారి దర్శనం మనకు కలుగుతుంది. అలాగే శంకు చక్రనామాలను కూడా దర్శించుకుని ఆంజనేయ స్వామివారి దేవాలయాన్ని దర్శించుకుందాం. రాముల వారికి ఎదురుగా రామబంటు అయినటువంటి ఆంజనేయ స్వామివారు మనకు దర్శనమిస్తారు. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణుం శివాత్మకం తరుణార్క ప్రభం శాంతం రామదూతం నమామ్యహం అని స్వామివారికి ప్రదక్షిణలు చేసుకుందాం. ఆలయంలో భక్తులతో పాటు ప్రకృతి కూడా రామ రామ అంటూ రామనామ జపం చేస్తుందా అని కళ్ళకు కట్టినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే ఈ మంత్రాన్ని 3 సార్లు జపిస్తే చాలు, విష్ణు సహస్రనామ పారాయణం చేసిన ఫలితం కలుగుతుంది.
శ్రీరామ అంటే చాలు సకల శుభాలతో పాటు సర్వ పాపాలు హరిస్తాయని భక్తుల విశ్వాసం. రా అన్నప్పుడు మన నోరు తెరచుకొని లోపల ఉన్నటువంటి పాపాలన్నీ బయటికి వెళ్తాయి. మా అన్నప్పుడు నోరు మూసుకొని బయట ఉన్నటువంటి పాపాలు లోపలికి రావు అని అంటారు. అందుకే రామనామాన్ని ఎల్లవేళలా స్మరిస్తూ ఉండాలి. రామనామం చాలా సరళమైనది. రామనామ మంత్రం కోటి జన్మల పుణ్యఫలం. విష్ణువు అవతారాలలో ఏడవ అవతారం రామావతారం. అలాగే రాముల వారి దర్శనానంతరం సాయిబాబా వారి మందిరాన్ని కూడా మనము దర్శనం చేసుకోవచ్చు. సాయిబాబా వారి మందిరానికి ఒకవైపు దత్తాత్రేయుల వారు, మరోవైపు వినాయకుడు మనకు దర్శనా భాగ్యాన్ని అనుగ్రహిస్తారు. రాముల వారి గర్భాలయానికి మనము ప్రదక్షిణలు చేస్తూ ఉన్నప్పుడు గర్భాలయం పైన లక్ష్మీ నరసింహస్వామి వారిని కూడా మనము చూడవచ్చు. అలాగే మరోవైపు కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కూడా మనకు దర్శనమిస్తారు. మరోవైపు ఆది దంపతులైనటువంటి శివపార్వతుల దర్శనం కూడా మనకు లభిస్తుంది. ఇక్కడ ఉప ఆలయాలలో శ్రీ విజయదుర్గాదేవి అమ్మవారిని కూడా మనము నమస్కరించుకోవచ్చు. ప్రతి శుక్రవారం కూడా లలితా సహస్రనామ పారాయణాలు ఇక్కడ విశేషంగా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఉప ఆలయాలలో శివాలయాన్ని కూడా మనము దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ మరో ప్రత్యేకత శివాలయం లింగ రూపంలో ఉండడం చాలా విశేషం. శివ ఆలయానికి ప్రదక్షిణలు చేస్తూ ఉన్నప్పుడు శివాలయం పైన జ్యోతిర్లింగ చిత్రాలను కూడా మనము దర్శనం చేసుకోవచ్చు. ప్రతి సోమవారం కూడా ఇక్కడ అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. కార్తీక సోమవారాలు, కార్తీక పౌర్ణమికి పెద్ద ఎత్తులో పూజలు విశేషంగా జరుగుతూ ఉంటాయి ఇక్కడ.
అలాగే శివాలయానికి ఒకవైపు కాలభైరవ స్వామి, మరోవైపు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు కూడా ఇక్కడ కొలువు తీరి ఉన్నారు. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః అని స్వామివారిని నమస్కరించుకుందాం. ఇక్కడ ఉత్తర ద్వార దర్శనం కూడా ఉంటుంది. ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం మనకు లభిస్తుంది. అలాగే నవగ్రహాలని కూడా మనము దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ శివపుత్రులైనటువంటి వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని కూడా మనము చూడవచ్చు. ఓం మహాసేనాయ విద్మహే శిఖిధ్వజాయ ధీమహి తన్నో సుబ్రహ్మణ్యం ప్రచోదయాత్ అని స్వామివారిని నమస్కారం చేసుకుందాం. ఇక్కడ ఉప ఆలయాలలో శనేశ్వర స్వామివారు కూడా మనకు దర్శనం ఇస్తారు. ఇక్కడ శని త్రయోదశి రోజున ప్రత్యేకమైన పూజలు విశేషంగా జరుగుతూ ఉంటాయి. ఏ దేవాలయాలలో అయినా కూడా శనేశ్వర స్వామివారు ఉప ఆలయాలలో ప్రత్యేకంగా కనిపించడం చాలా అరుదుగా ఉంటుంది. కానీ ఇక్కడ ప్రత్యేకత ఉప ఆలయంలో శనేశ్వర స్వామివారు దర్శనమిస్తారు మనకి. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయంగుం విష్ణో విష్ణోచ్చ హృదయంగుం శివం. అంటే శివుని రూపం విష్ణువు, విష్ణువి రూపం శివుడు. శివుడి హృదయంలో విష్ణువు, విష్ణువు హృదయంలో శివుడు ఉంటారు అని వేదం చెప్తుంది. ఆ మాట ఇక్కడ కల్లారా చూసి మనము తరిస్తాము. మీరందరూ కూడా మా ఊరి రామయ్య తండ్రిని దర్శనం చేసుకున్నారని ఆశిస్తూ ఆ రామయ్య తండ్రి కృపా కటాక్షాలు ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలి అని కోరుకుంటూ ధన్యవాదములు.